హైక్ అంటే హైక్ ఏం లేదన్న. అంతకుముందు మామూలుగా రీసెంట్ గా రామ్ చరణ్ గారు తీసుకున్నా, ఏది చూసుకున్నా అట్లీస్ట్ టికెట్ రేట్ హైప్ చేస్తే ఏముంటదన్న. ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మధ్య తరగతి వ్యక్తులకి అందుబాటులో ఉన్నట్టుగా ఉంటే బాగుంటుంది ఏదైనా సరే.
సో మరి ఆల్రెడీ ఇన్ని ట్రోల్స్ మధ్యలో ఉంది కదా సినిమా ఇది, మరి టికెట్ ప్రైస్ హైక్ చేస్తే వర్కౌట్ అవుతుంది అంటారు?
వర్కౌట్ అవుతుంది అంటే ఇది రెండు విధాలుగా చూసుకోవాలన్న. మధ్య తరగతి వ్యక్తుల గురించి చూసుకుంటేనేమో కొద్దిగా నార్మల్ గా పెడితే బాగుంటది. ఇప్పుడు ప్రభాస్ అన్న ఉన్నాడు కాబట్టి మూడు వేలున్నర అంటున్నారు, ఒకళ్ళు నాలుగు వేలు అంటున్నారు. ఇదైతే ఈ సినిమాకి కొంచెం ఆలోచించాలి. ఎంత ప్రభాస్ అన్న ఉన్నా సరే ఇది కాంబినేషన్స్ వస్తుంది కదా, కొద్దిగా ఇద్దరికి కొద్దిగా కొద్దిగా ఆలోచించాల్సిన విషయం ఉంది.
అవును. సో అరే అంటే మంచు విష్ణు గారిది పాన్ ఇండియా ఫస్ట్ మూవీ కదా, మరి టికెట్ ప్రైస్ హైక్ చేస్తే ఎట్లా అంటారు?
హైప్ చేస్తే కొంతమంది ఏమో హైప్ చేస్తే బాగుంటుంది అంటున్నారు, కొంతమంది ఏమో హైప్ చేస్తే బాగోలేదు అంటున్నారు. దీన్ని బట్టి ఓవరాల్ గా చూసుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందేటట్టుగా అన్ని రకాలుగా ఉపయోగంగా పెడితే కొంచెం బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నా.
మీరు ఎవరి కోసం వెళ్తారు సినిమాకు?
నేనైతే ప్రభాస్ గారి గురించి వెళ్తానన్న.
ఏమున్నది ఆడ? ఈడున్న రేట్ ఉంది ట్వంటీ నైన్ డాలర్స్ అంటే మూడు వందల నాలుగు వందలు ఎనభై రూపాయలు డాలర్కి ఎనభై కదా అబ్బు ముప్పై మూడు వందల ఇరవై నాలుగు రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు.
సో మనకాడ రెండు వందల యాభై ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఏం కాదు. ఆడ రెండు వేల ఐదు వందలు అంటే రెండు వందల యాభై ఉంటుంది, అంటే ఇంక మూడు వందల యాభై. మరి మరి వంద కోట్లు ఖర్చు పెట్టినట్టు ఆ మాత్రం చేసుకోవాలి కదా. దేవుడిది భక్తిది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది, సో చేసుకోవచ్చు, నష్టం ఏం లేదు, చేయాల్సిందే.
అంటే
అంటే అందరూ చూసే విధంగా ఉండాలి కదా, మధ్య తరగతి కానీ.
చూసే విధంగా లేకపోతే రెండవ రోజే వాళ్ళు పెంచిన దానికి నష్టం ఏందో తెలిసిపోద్ది, అమ్మేట తగ్గిపోతారులే. ఎందుకంటే పన్నెండేళ్ళు ఎవరో రిలీజ్ అవుతుంది, దేవునికి సంబంధించింది కాబట్టి, భక్తి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఖర్చు పెట్టారు, ఆ ఖర్చుకు ఫలితం రావాలనుకుంటున్నారు కాబట్టి ఏదో ట్రై చేస్తున్నారు, చేయనివ్వండి. ఫస్ట్ రోజే తెలిసిపోద్ది.
అలాగా సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ పెంచితే ఎలా?
అంత పెంచితే ఫస్ట్ రోజు సెకండ్ రోజు మంచి టాక్ వచ్చింది అనుకోండి, వచ్చి చూస్తారు కాబట్టి వాళ్ళకి లాభం కలుగుతుంది. వాళ్ళు తేడా కొడితే మాత్రం ప్రభాస్ అన్న మీద నమ్మకం పెట్టుకున్నారు జనాలంతా, ప్రభాస్ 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 అని. ప్రభాస్ పాత్ర కనుక బాగుండి ఉంటే నాకు తెలిసి శివుడి పాత్ర ఇస్తే బాగుండేది అనిపించింది, కానీ రుద్రుడు ఇచ్చారు. అఫ్ కోర్స్ రుద్రుడైనా రుద్రతాండవం చూపిస్తాడు, శివుడు ఇస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే అక్షయ్ కుమార్ అయితే శివుడి పాత్రలో అంత పర్ఫెక్ట్ గా అయితే నాకైతే కనిపించట్లేదు, కనిపించలేదు కూడా. హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను నేను. ఇప్పుడు వచ్చి కొట్టినా సరే అక్షయ్ కుమార్ అయితే నాకు సెట్ అవ్వలేదు అనిపించింది. ప్రభాస్ నే పెడుతుంటే బాగుంది అనిపించింది. కానీ అలాగే కాజల్ ఉన్నది, ఓకే కాజల్ కూడా ఆమె కొన్ని క్లిప్స్ వచ్చినప్పుడు స్టార్టింగ్ లో ట్రోల్స్ అయినాయి, గ్లా గ్లామరస్ గా చూపిస్తున్నారు.
కాజల్ గారి ప్లేస్ లో సాయి పల్లవి గారు పెడతారు.
కానీ సాయి పల్లవి అయితే బాగానే ఉండదు. సాయి పల్లవి అయినా రీసెంట్ గా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, సీతారామంలా ఒక హీరోయిన్, అటువంటి వాళ్ళు బాగా సెట్ అవుతారు. సో వాళ్ళు దేనికోసం తీసుకున్నారు, హైక్ పెంచడంలో తప్పైతే లేదు, దేవునికి సంబంధించింది కాబట్టి పెంచాలి, వంద కోట్లు ఖర్చు పెట్టినా ఉంటున్నారు కాబట్టి
అంటే ఎన్ని ట్రోల్స్ మధ్యలో ఉన్న ఒక సినిమా అలా హైక్ పెంచితే వర్కౌట్ అవుతుంది అంటారు? ఎక్కువ ట్రోల్స్ సోషల్ మీడియాలో ఎక్కువ ట్రోల్స్ అందుకున్న సినిమా.
స్టార్టింగ్ ఫస్ట్ రోజు కలెక్షన్ వచ్చిన దానికి ప్లస్ అవుతుంది. ఇంతమంది రోల్ చేస్తారు కాబట్టి ఏదో ఉన్నదని పోవాలని వచ్చేస్తారు ఖచ్చితంగా. సో ఫస్ట్ రోజు సెకండ్ రోజు కలెక్షన్ అయితే ప్లస్ అవుతుంది. ఆ రెండు రోజులు సినిమా బాగుందని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అనుకునే వందకు వంద అయితే కొట్టేస్తారు ఈజీగా. సో మోహన్ బాబు గారు కూడా గట్టి పట్టుదలతో ఉన్నారు, మంచి సినిమా తీసాము మంచి సినిమా తీసాము అంటున్నారు. మళ్ళీ బాబు మోహన్ గారు ఉన్నట్టున్నారు, సో మంచి పాత్ర పడి ఉంటుంది ఆయనకు కూడా. సో మేబీ హిట్ అవ్వే ఛాన్స్ ఉంది. మరి వేల కోట్లు అని అంటే మరి ఇక ఎవడెవడ ఉన్నట్టుగా లక్ష కోట్లు లక్ష కోట్లు అని అటువంటి మాత్రం దగ్గర రానియకండి జరా ఈ సినిమాకి. వాళ్ళు పెట్టిన దానికి వందకు వంద వస్తే చాలు, హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.